Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఫ్రైడే - డ్రై డే సందర్భంగా మున్సిపల్ కమిషనర్ బి శేషన్న ఈరోజు సాయిబాబా నగర్ 25వ వార్డులో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, కాలువలు, డ్రైన్స్, దోమల సమస్యల గురించి వార్డు ప్రజలు అడిగి తెలుసుకోవడం జరిగింది. వార్డులలో ప్రజలు తమకు డ్రైనేజీ సిస్టం సరిగా లేదని, కాలువను సరిగ్గా లేవని, కుక్కల బెడద గురించి పలు అంశాలని మున్సిపల్ కమిషనర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. కమిషనర్ గారు సమస్యలను పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేస్తానని వార్డు ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో 25వ వార్డు కౌన్సిలర్ కృష్ణమోహన్, మున్సిపల్ అధికారులు, శానిటేషన్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఫ్రైడే - డ్రై డే అనేటువంటి కార్యక్రమంతో మీ ముందుకు వస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గమనించుకోవాలి. వర్షాకాలం వచ్చిందంటేనే దోమల కాలము. దోమలు వచ్చాయంటే ఇంకా దోమలు కుడితే జ్వరాలు వస్తాయి కాబట్టి వాటిపైన అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఈరోజు 25వ వార్డులోకి కృష్ణమోహన్ గారు వార్డు మెంబరు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా కలుపుకొని ఇంటింటికి వెళ్ళి అవగాహన కార్యక్రమాలు చేస్తూ దోమలు ఏ విధంగా ఉత్పత్తి అవుతాయి, దోమలు ఉత్పత్తి అవ్వకుండా ఉండాలంటే ఇంకా ఎలాంటి జాగ్రత్తలు మనం ఉండాలి, అవన్నీ కూడా పాటిస్తే ఇంకా దోమల బారి నుంచి ఏ విధంగా రక్షింపబడతాము, దోమలు కుట్టకపోతే ఇంకా జ్వరాలు రావు, జ్వరాలు రాకపోతే ఆరోగ్యంగా ఉంటాము, మన యొక్క పరిసర మన యొక్క సరౌండింగ్స్ అన్ని కూడా ఏ విధంగా శుభ్రంగా ఉంచుకోవాలి అటువంటి కార్యక్రమాల గురించి ఈరోజు ఇంటింటి సర్వే కోసం ఇంటింటికి అవగాహన కల్పించడానికి మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు అందరం కలిసి, ఐసిడిఎస్ వారు అందరం కలిసి మీ వీధికి వచ్చాము. అందువల్ల దయచేసి మేము చెప్పేటువంటి విషయాలన్నీ కూడా ఒకసారి విని అందరూ వాళ్ళు చెప్పేటువంటి విషయాలు గ్రహించి అవి మంచిగా ఉంటే కనుక పాటించండి. పాటిస్తే కనుక ఆరోగ్యం అనేది మీ చెంత ఉంటుంది. ఆరోగ్యం ఉంటే కనుక అన్ని ఏదైనా కానీ మనం సులువుగా ఏ వర్కైనా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు గమనించాల్సి కోరుతున్నాం. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ బయటకు వస్తే దగ్గరకు వస్తే మాట్లాడతాం. మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఇళ్ళలో ఉంటే కనుక ఏంటి ప్రయోజనం? మేము మా ఆఫీస్లో ఉన్నప్పుడు మీరు బయటకు వస్తారు, మీకు మాకు ఎక్కడ కొడుతుంది? ఇద్దరికి లంకి కుదరాలంటే మేము వచ్చాం, మీ దగ్గరికి వచ్చినప్పుడు రావాలి.
నాలుగు కాలేదు, ఇలా రావాలా, ఇలా రావాలా వాటర్.
డైరెక్ట్ గా అవతల
ఈ కాలువ పెద్దగా శాంక్షన్ అయిందంట సార్.
ఒక్క నిమిషం,
ఉంది సీను. ఇంతకు ముందు అవతలకి కాలువ ఉన్నాయి సార్, అది బూడిపోయింది. మనం ఏం చేయాలంటే అది ఓపెన్ చేస్తే అన్ని నీళ్ళు వెళ్ళిపోతాయి.
చూస్తాం, అక్కడ
అది సార్, అదొకటి మన క్లియర్ సార్. మీకు ఉండుమా లచ్చిందే, ఉండుమా లచ్చిందే, ఉండు.
చూస్తాము. మీరు మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు. ఓకే, గోల గోలద్దు.
ప్రాబ్లం సార్ ఇప్పుడు వాటిలో ఇప్పుడు అస్సలు ఇంకోసారికి పోతే చాలా ప్రాబ్లం ఉంది సార్ వాటిలో.
నేను మీకు నేను చెప్తున్నానంటే మీ సమస్యను ఇమీడియట్గా నేను అవసరమైతే డైలీ కూడా తీస్తా.
సార్ మీరు మంచి వర్క్ మైండ్ సార్, నేను కాదని చెప్పను దానికి.
విను, మీ కాళ్ళ కాంట్రాక్ట్
మీలాంటి కమిషనర్ ఉంటే ఈ పాటికి ఎప్పుడే మేము పూర్తి చేసుకునే వాళ్ళము. ఇప్పుడు మీరు వచ్చినారు, సమస్య మీకు చెప్తా ఉన్నాము, దయచేసి దాన్ని అర్థం చేసుకొని మా సమస్య లేకుండా చేయండి.
చేసుకుంటాను, తీస్తాం, సిల్ట్ తీస్తాం.
సిల్ట్కి దానికి సంబంధం లేదు సార్. అది
ముందు సిల్ట్ తీస్తా, ఫస్ట్ సిల్ట్ తీస్తా.
సిల్ట్ ఒకసారి తీసినారు సార్, మళ్ళీ వస్తూనే ఉంటారు.
మళ్ళీ తీస్తూనే ఉంటాం, మళ్ళీ తీస్తూనే ఉంటాం.
మొన్న తీసేసి
తీయమ్మా అది
తీసినా కానీ వేస్టే సార్. అది అసలు తీసినారు, మొన్న తీసినారు సార్.
రైట్.
తీసినా కానీ వేస్టే, అసలు మున్సిపల్ ఉండనీకే.
మీకు కావాల్సింది ఏంటి?
ఇదో సార్, ఇదో కమిషనర్ సార్, ఇది చూడండి సార్, ఇది
డ్రైన్ విడిచి పెరగాలి. అవునవును, అందుకోసం వచ్చింది నేను ఏరియాకి రావడం, అందుకోసమే నేను, వేరే ఉద్దేశం కాదు.
చిన్న వర్షమైనా కానీ వచ్చేస్తుంది అసలు.
సరే, ఏం చెప్పాలి చెప్పు నువ్వు? ఏం కావాలి నీకు?
అదే సార్, మాకు లోతు చేసి దీన్ని మాకేమన్నా కానీ నీట్ చేసి.
ఈ కాలువ మెయిన్ రోడ్డు కాలువ పడాలా సార్.
నీకేం కావాలి చెప్పయ్యా బాబు?
ఇది మాకు 2 వార్డుల నీళ్లు, 3 వార్డుల నీళ్లు ఈ కాలువకు వస్తున్నాయి సార్. మెయిన్ రోడ్డు కాలువకు రావాలా సార్. ఆ వార్డుల నీళ్లు ఆ వార్డులకు వెళ్ళిపోవాలా.
ఫస్ట్ మెయిన్ రోడ్డు ఒక్క నిమిషం, అయిపోయింది ఇప్పుడు
అవును సార్.
నేను చేయగలిగింది మీకు ఇమీడియట్గా అమ్మా, స్పష్టంగా చెప్తున్నా, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇమ్మీడియట్గా దీన్ని సిల్ట్ తీస్తాం, పారకం పెరిగే విధంగా చేస్తాం.
సార్
కాలువలు విడితి పెంచాలా, సైజు పెంచాలా, ఇంకోటి ఇంకోటి అంటే కొంచెం టైం పడుతుంది. డబ్బులతో కూడుకుని ఉంటారు, శాంక్షన్స్ ఉంటాయి, వీళ్ళే శాంక్షన్ ఇవ్వాలి. ఈ ప్రాసెస్ అవ్వటానికి కొంత టైం పడుతుంది కాబట్టి వర్షాకాలం కూడా గడిచిపోవచ్చు. ఈ వర్షాకాలంలో మీకు డిస్టర్బెన్స్ ఏమి లేకుండా సిల్ట్ తీయించి ఎక్కువ ఫ్లో వెళ్ళే విధంగా చేస్తాం. ఇది ఇమ్మీడియట్గా నేను చేయగలిగింది.
సర్లేండి సార్, చేయండి సార్.
కాలువ కట్టించి ఇంకోటి ఇంకోటి అంటే నాకు టైం పడుతుంది, ఎందుకంటే శాంక్షన్ ఇవ్వాలి, కొత్త దగ్గరికి వెళ్ళాలి, ఆ కాంట్రాక్టర్ రావాలి, ఈ లోపల మీకు పుణ్యకాలం గడిచిపోతుంది.
అట్లా
నేనేం చేయకుండా గమ్మున ఉన్నాను అనుకో, అది లాస్ ఇది లాస్.
చేయండి సార్, సంతోషం.
అందువల్ల ఇమ్మీడియట్గా మేము సిల్ట్ రెస్పాన్సిబిలిటీ ఉంది, ఆపరేషన్లు చేయిస్తాం. వాటిని మేమేమి చంపలేము, చంపకూడదు కూడా. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా వాటికి ఆపరేషన్ చేయిస్తాం, సంతానోత్పత్తి లేకుండా ఆపరేషన్ చేయిస్తాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే వాటికి ఫీడింగ్ ఇవ్వకండి. కుక్క వచ్చిందంటే అంటే ఫీడింగ్ ఏదో మీరు ఉద్దేశపూర్వకంగా పెడతారు, కానీ మీ ఇంట్లో వచ్చేటువంటి వేస్ట్ను, ఫుడ్ ఉంటుంది కదా, సద్దన్నం నాయన్నం ముక్కలు ఈక్కలు అన్నీ కూడా బయట వేస్తుంటారు, డ్రైన్లు వేస్తారు. అలా చేయొద్దు.
కుక్కలకు అన్నం పెట్టకపోతే అవి ఒక రోజు వెళ్ళిపోతాయి. కుక్కలు వచ్చే నెల ఆపరేషన్లు స్టార్ట్ చేయబోతున్నాం. ఇది వాస్తవం, దీన్ని గమనించుకోండి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.